జై శ్రీమన్నారాయణ.
సకల శుభాలకు నిలయమైనటువంటి మంగళవాద్యములతో మారుమ్రోగేటటువంటి ఉద్యానవనములతో అల అలరారుతూ ఉండేటటువంటి ఉత్సవాదులతో సంబరాలు జరుగుతూ ఉండేటటువంటి అయోధ్యలో ఉండాలంటే ఓ గుహ, ఆ సుఖపడేటటువంటి యోగం ఉండాలి గుహ. అయోధ్యలో ఉండాలంటే అదృష్టం కూడా ఉండాలి గుహ. ఎప్పటికవుతుందో మా పదునాలుగు ఏండ్ల వనవాసము గుహ, మళ్ళీ మేము క్షేమంగా అయోధ్యకు చేరుకుంటామంటావా అని ఓ భరత, లక్ష్మణుడు నాతో ఈ మాటలన్నీ చెబుతూ చాలా విలపించాడు లక్ష్మణుడు పాపం. ఆ రకంగా మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే రాత్రి గడిచిపోయింది. భరత, సూర్యోదయం కాగానే ఇదిగో ఈ తీరంలోనే, అస్మిన్ భాగీరథీ తీరే, ఈ గంగానదీ తీరములోనే కారయిత్వా జటావుభౌ, రామలక్ష్మణులు ఇద్దరు కూడా జటలు ధరించారు. ఆ తర్వాత నేనే సీతారామ లక్ష్మణులను సుఖం సంతారితౌ మయా, వారిని క్షేమంగా గంగను దాటించాను భరత. ఓ భరత, ఇంకా రామలక్ష్మణులు జటలు ధరించిన తర్వాత ఎట్లా ఉన్నారో తెలుసునా? జటాధరౌతౌ, జటాధారులై ద్రుమచీరవాససౌ, నార వస్త్రాలు కట్టుకొని మహాబలౌ, మహాబలము కలిగినటువంటి వారిద్దరూ కుంజరయూధపోపమౌ, శ్రేష్టమైనటువంటి గంభీరమైనటువంటి ఏనుగుల్లాగా ఉన్నారయ్యా రామలక్ష్మణులు. ఓ భరత, ఆ రకంగా నారవస్త్రాలు కట్టుకున్నటువంటి రామలక్ష్మణులు పరేషు చాపాసిధరౌ పరంతపౌ, శ్రేష్టమైనటువంటి ధనుర్బాణాలు కత్తులు ధరించి ఎట్లా ఉన్నారంటే, శత్రువులు ఒకవేళ రామలక్ష్మణులను చూస్తేనే చాలు ఒక్కసారిగా ఆ శత్రువులు మాడిపోతారా అన్నంతటి దివ్యమైనటువంటి తేజస్సుతో రామలక్ష్మణులు ఉన్నారు భరత. అట్లాంటి రామలక్ష్మణులను సీతమ్మతో సహా నేనే గంగను దాటించాను, వారు గంగను దాటి వెళ్ళారు భరత అని గుహుడు భరతుడికి అన్ని విషయాలు చెబుతూ ఉన్నాడు.
ఎప్పుడైతే గుహుడు భరతునితోని రామలక్ష్మణులు జడలు ధరించి వెళ్ళారని చెప్పాడో, భరతుడు ఎప్పుడైతే ఆ మాట విన్నాడో వెంటనే క్రింద నేల మీద పడిపోయాడు. భరతుడు అనుకుంటూ ఉన్నాడు, రామలక్ష్మణులను వెనక్కి తీసుకువెళ్ళటం కోసం నేను వచ్చాను కదా, ఇప్పుడు రామలక్ష్మణులు జడలు ధరించి వెళ్ళారు అనంటే ఇక నా పని అవనే అవకపోవచ్చు అని బాధతోని నేల కొరిగాడు భరతుడు. సుకుమారో మహాసత్వ, సుకుమారుడైనటువంటి మహాబలుడైనటువంటి పుండరీక విశాలాక్ష, కమలముల వంటి కన్నులు, విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు, యవ్వనములో ఉన్నటువంటి వాడు, ప్రియదర్శన, చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలి చూడాలి అనిపించేటట్టుగా ఉండేటటువంటి భరతుడు ఎప్పుడైతే పపాత క్రింద నేల మీద పడిపోయాడో నిరాశతో, అట్లాంటి భరతుణ్ణి చూసి శత్రుఘ్నుడు గట్టిగా ఒక్కసారి భరతుణ్ణి కౌగిలించుకొని పరిష్వజ్య రురోద ఉచ్చైః, ఇద్దరు గట్టిగా ఏడ్చారు. ఇక రామలక్ష్మణులు వెనక్కి రారేమో, మనం అనుకున్నటువంటి పని కాదేమో, మనం వచ్చినటువంటి పని కాదేమో అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు ఇద్దరు. అప్పుడే వెంటనే తల్లులందరూ ఒక్కసారిగా భరతుని దగ్గరికి వచ్చి నేల మీద పడిపోయి ఏడుస్తున్నటువంటి భరతుణ్ణి అందరూ దగ్గరగా తీసుకొని అందరూ భరతుణ్ణి కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.